యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి, అందరూ దీవించబడాలా. ప్రతి ఆదివారం యేసయ్య సన్నిధిలో అద్భుతమైన ఆరాధన జరుగుతున్నాయి. రేపు ఆదివారం మీరు రండి, మీ కుటుంబాలతో రండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. యేసయ్య సన్నిధిలో పద్దెనిమిదో తారీఖున గ్రాండ్ క్రిస్మస్ జరగబోతుంది. అందరూ రండి కుటుంబాలుగా. దేవుని యొక్క సన్నిధి, సంతోషం, ఆనందాన్ని మనం అందరం అనుభవించబోతున్నాం. ఈ రోజు కూడా మంచి వాగ్దానం ప్రభిస్తున్నారు. రెండు వాగ్దానం చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము రెండవ అధ్యాయము ఏడవ వచనం. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమియూ తక్కువ కాదు. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమి కూడా తక్కువ కాదు. దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో చాలా మంది అవసరతలో ఉన్నారు, అక్కర్లో ఉన్నారు, దేవుని సహాయం కొరకు అడుగుతూ ఉన్నారు. మన కుటుంబాల కొరకు, వ్యాపారాల కొరకు, పిల్లల కొరకు ప్రార్థనలు చేస్తూ ఉన్నారు, విజ్ఞాపనలు చేస్తున్నారు. దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. నీ దేవుడు నీకు తోడై ఉన్నాడు, ఏమి నీ తక్కువ కాదట. నిన్ను పోషించే దేవుడు, నిన్ను బలపరిచే దేవుడు. మీ పిల్లల ఉద్యోగ విషయంలో, వారి చదువు విషయంలో, మీ వ్యాపార విషయంలో, మీ కుటుంబ విషయంలో, నీ బిజినెస్ విషయంలో ఏది కూడా నీకు తక్కువ లేకుండా దేవుడు నీకు సహాయం చేయబోతున్నాడు, నిన్ను బలపరచబోతున్నాడు. ఘనమైన ఆశ్చర్యమైన కార్యాలు పరిశుద్ధాత్మ దేవుడు మీ జీవితాల్లో జరిగించబోతున్నాడు. కుటుంబంలో మారు మనసు కొరకు ప్రార్థన చేస్తున్నారా? రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నారా? స్వస్థత కార్యం జరగాలని ప్రార్థన చేస్తున్నారా? ప్రతి విషయంలో దేవుడు ఏది కూడా తక్కువ లేకుండా నీకు సహాయం చేయబోతున్నాడట. ఈ డిసెంబర్ నెల నీకు ఆశీర్వాదకరంగా ఉండబోతుంది, దీవెనకరంగా ఉండబోతుంది. ఏమైతే కొరత ఉందో, ఏమైతే అక్కరుందో వాటన్నిటిని తీర్చి దేవుడు ఏ కొదువ లేకుండా, ఏమి నీకు తక్కువ కాకుండా దేవుడు నీకు సహాయం చేయబోతున్నాడు. కొన్నిసార్లు నీకున్న పరిస్థితులను బట్టి, కొన్నిసార్లు నీకున్న పరిస్థితులు, స్థితిగతులను బట్టి నేను ఎలా పోషించబడతాను, నా పిల్లలు ఎలా పోషించబడతారు, నా పిల్లలు ఎలా చదివించుకోవాలి, నా పిల్లల భవిష్యత్తు ఏంటి, నా కుటుంబం ఏంటి, నాకు ఇల్లు ఏంటి, నా స్థలం ఏంటి అని ఒకవేళ కంగారు పడుతున్నావేమో, దేవుడు అంటున్నాడు, నేను నీకు తోడై ఉన్నాను, నీకేమి కూడా తక్కువ కాదు. దేవునికి స్తోత్రం. మనుషులు విడిచిపెట్టవచ్చు, నీ బంధువులు విడిచిపెట్టవచ్చు, నీతో నీ కొలీగ్స్ విడిచిపెట్టవచ్చు, కానీ యేసు నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. కొరత లేకుండా, కొలత లేకుండా నిన్ను దీవించి, ఏమీ తక్కువ కాకుండా అనుదినాహారం ఇచ్చి, కృపనిచ్చి, బలమిచ్చి, ఆరోగ్యం ఇచ్చి నిన్ను సహాయం చేయబోతున్నా, నిన్ను బలపరచబోతున్నాడు. దేవుని బిడ్డ, ఒకవేళ అన్ని కోల్పోయిన స్థితిలో ఉన్నారా? అన్ని ఎన్ని కష్టపడిన ప్రయోజనం లేని పరిస్థితిలో ఉన్నారా? కుటుంబంలో నెమ్మది లేదేమో, సమాధానం లేదేమో, ఎక్కడ చూసినా కొరతలు ఏర్పడ్డాయేమో, కానీ ప్రభు అంటున్నాడు, ఈ రోజు నుంచి నీకు ఏమి తక్కువ కాకుండా నేను నీకు సహాయం చేయబోతున్నాను. ఎంతమంది దేవుని సహాయం కొరకు ఎదురు చూస్తున్నారు? ఏ తక్కువ కాకుండా దేవుడు మీకు అద్భుతం చేయబోతున్నాడు. ఈ రోజంతా కూడా దేవుని ఆశీర్వాదాలు మీరు చూడబోతున్నారు. ప్రార్థన. పరిశుద్ధము నమ్మకమైన తండ్రి, నీకు వందనాలు. ఎంతమంది వాగ్దానం విన్నారో, నీ దేవుడు నీకు తోడై ఉన్నాడు, మీకేమి తక్కువ కాదన్న ప్రభా. కష్టాల్లో, నష్టాల్లో, నిందలు వారిని విడిపించండి, సహాయం చేయండి ప్రభా. ఏది తక్కువ కాకుండా ప్రభా వారిని వారి కుటుంబాన్ని పోషించి నడిపించి గొప్ప కార్యాలు చేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఎవరు పోషిస్తారు, ఎవరు చూస్తారు, నాకు సహాయం ఎక్కడి నుంచి వస్తుంది? భయపడొద్దు. నీ దేవుడు నీకు తోడై ఉన్నాడు. నీకేమి తక్కువ కాదు. నీకు, నీ పిల్లలకి, నీ కుటుంబానికి పరమ తండ్రి సమస్తము సమకూర్చి అద్భుతం చేయబోతున్నాడు. God bless you.